హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య మనం డీమార్టు, మోరు, స్పెన్సరు ఇలా చాలా చూస్తూ ఉన్నాం. ఇది పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్. ఇలాగే లూలు మాల్ అని ప్రపంచవ్యాప్తంగా 23 దేశాల్లో ఉంది ఈ లూలు మాల్. అంటే ఈ ఒక్కొక్క మన డీమార్ట్ ఎలా ఉందో అట్లాంటి డీమార్ట్లు 10-15 కలిపితే ఒక లూలు మాల్. అంత పెద్దగా ఉంటాయి, అంత రిచ్గా ఉంటాయి. అందులో సినిమా థియేటర్స్ ఉంటాయి, ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి, మొత్తం ఇక అందులో అన్నీ ఉంటాయి. అంత పెద్ద మాల్స్ అన్నమాట అవి. ప్రపంచవ్యాప్తంగా 23 దేశాల్లో ఉంది. మనకు అట్లనే ఇక్కడ మన భారతదేశంలో కూడా కొచ్చి, బెంగళూరు, తిరువనంతపురం, పాలక్కాడు, కోజికోడు, కొట్టాయం, త్రిశూరు ఇలా ఉన్నాయి. మనకు కూడా మన తెలుగు రాష్ట్రంలో హైదరాబాద్లో, తెలంగాణలో కూడా ఈ లూలు మాల్ ఉంది. అది మనోళ్ళు చాలామంది చూసే ఉంటారు. అయితే మనకు కూడా ఏంటంటే మన ఏపీలో కూడా లూలు మాల్ ఏర్పాటు చేయాలని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళతో లూలు గ్రూప్ వాళ్ళతో మాట్లాడి మనం కూడా దాదాపు 13.5 ఎకరాలు ఏమో వైజాగ్లో స్థలం అది కేటాయించారు. మన విజయవాడలో కూడా, మనకు ఏపీలో విశాఖపట్నంలో, విజయవాడ ఈ లూలు మాల్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దాని గురించి అంటే ఉద్యోగ అవకాశాలు ఎట్లా ఉంటాయి అనేది, మరి ఎలా చేయాలా ఉంటాయి కదా, ఈ చర్చ నడిచింది మొన్న రీసెంట్గా. దీని మీద మన పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వారు కూడా ఆ సమావేశంలో లూలు మాల్ ప్రతినిధులతోటి మాట్లాడారు. మాట్లాడిన సందర్భంలో వారు ఏమన్నారంటే, ఈ లూలు మాల్లో ఇట్లాంటి ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదా, అందులో ఈ గోమాంసాన్ని విక్రయించేటట్టయితే మాకు వద్దు అనే మాట, అట్లాంటివి చేయొద్దు అని చెప్పి ఆయన చెప్పాడు. మంచి మాటే, ఎందుకంటే మనం గోవును గోమాత పూజిస్తాం కాబట్టి అది ముందే చెప్పారు. దాన్ని మరో మేడం గారు, ఏ మేడం గారు, జర్నలిస్టు నవత మేడం గారు, హిందూ జర్నలిస్ట్ నవత మేడం గారు, ఆ మేడం గారు చెప్తారు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ప్రశంసిస్తున్నారు వారు, ఎందుకంటే ఈ మాట అన్నారని. పైగా ఈ లూలు మాల్ అనేది ఎవరిదో ఏంటో ఈ మేడం గారి మాటలు మీకు అర్థమవుద్ది, తర్వాత మనం చెప్పుకుందాం. ఒక చిన్న క్లిప్పింగ్ ఒకసారి మీరు చూడండి. చెప్పండి మేడం.
వెంటనే పవన్ కళ్యాణ్ వరుస ప్రశ్నలు వేశారు. అవి ఏంటి అని అంటే, మెగా ఫుడ్ పార్క్ లో గోవధ చేస్తారా? ఎందుకంటే లూలు మాల్ అనేది ఎవరికి సంబంధించిందో తెలుసు. వాళ్ళు గోవులను వధిస్తేనే చాలా హీరోలాగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే హిందువులంతా గోవును చాలా అమ్మలాగా పూజిస్తూ ఉంటారు, ముక్కోటి దేవతలకు ప్రతిరూపంగా అనుకుంటారు. వీళ్ళు హిందువులు ఏదైతే అభిమానిస్తూ ఉంటారో వాటిని వధించడం ద్వారా పైశాచిక ఆనందాన్ని పొందే వాళ్ళు కొందరు ఉంటారు. అలాంటి కోవకు చెందిన వాళ్ళే వీళ్ళు కూడా. కాబట్టి అసలు గోవధ చేస్తారా అనే ప్రశ్న వేశారు. అలా చేస్తే ఎట్టి పరిస్థితి
విన్నారు కదా, ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది ఆ లూలు మాల్ ఎవరిదో అనేది.
అది ముస్లింలు అన్నమాట. లూలుమాల్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న లూలుమాల్ మొత్తం వ్యాపార సంస్థలన్నీ ముస్లిమ్స్. అవి మన ఏపీలో కూడా పెట్టడానికి సన్నాయత్తం చేస్తున్నారు. ప్రభుత్వంతో చర్చ జరిగాయి, స్టార్ట్ చేస్తున్నారు. అయితే దాని మీద మేడం గారు చూసారు ఎంత సుదీర్ఘ చర్చ జరిపారు. హిందువులు అంటే అంటే ఆ గోమాతని గోమాంసం తిని ఆనందం పొందుతామంట. మేము ఆనందం పొందడం కాదమ్మా, నువ్వు పవన్ కళ్యాణ్ గారు, యోగి ఆదిత్యనాథ్ లాంటి వాళ్ళు ఉన్నారు కదా మీ పార్టీలు అందరూ, సనాతన ధర్మాన్ని కాపాడేవాళ్ళు, గోమాతని కాపాడేవాళ్ళు, రాజాసింగ్ లాంటి వాళ్ళు ఉన్నారు కదా వీళ్ళందరూ. వీళ్ళందరికీ పక్కాగా ఒక చోట అది ఎక్కడుందో మన తెలంగాణలో హైదరాబాద్లో పక్కనే 30 కిలోమీటర్ దూరంలో ఉందంట, 400 ఎకరాల్లో ఉందంట. ఏది? ఈ గోవధశాల. దీనికి ఓనర్ కూడా ఒక హిందూ అంట. ప్రపంచంలో గోమాంస ఎగుమతుల్లో మన దేశం రెండో స్థానంలో ఉంది మేడం. అది గుర్తుపెట్టుకొని అక్కడ ఏదైనా చేయాల్సింది చేయాలి, కానీ ఇక్కడ ఊరికి ఎంతసేపు మీరు వీడియోలు చేసుకొని ఈ జనం మన్ననలు పొందటం తప్ప, లేనిపోయిన వీడియోలు చేసుకొని ఈ హిందూ మిత్రుల్ని ఒక డైలమాలు పడేయటం తప్ప మీరు చేసేది ఏమీ లేదు. ఒకసారి అడ్రస్తో సహా చెప్పాడు మనోడు, మీలాంటి సనాతన హిందువే, నేను కూడా అందరికీ నమస్కారం అన్నాడు, హిందూ బంధువులకు నమస్కారం అంటాడు ఈ పరశురామ్ అనేవాడు. వాడు పూర్తిగా అడ్రస్ తోటి సహా ఎక్కడుందో ఈ గోవధశాల చెప్తాడు. ఒకసారి వినండి మేడం. మీరు పవన్ కళ్యాణ్ గారు, ఇంకా ఇలాంటి వాళ్ళు, మరి రాజాసింగ్ లాంటి వాళ్ళు, ఏది ఎవరైనా గోవధ చేస్తే గోమాతను చంపిన వాళ్ళని నేను చంపుతాను, లేకపోతే నేను చచ్చిపోవడానికి సిద్ధం అన్నాడు ఆయన. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరందరూ పోయి అక్కడ చేయండి ఏదో చేసేది మీరు.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈరోజు భారతదేశంలో హిందువులే సిగ్గుపడే పరిస్థితి, తలదించుకునే పరిస్థితి ఈరోజు చాలా సందర్భాల్లో ఉన్నాయి. కానీ ఈరోజు మనం అంటే మన చిన్నప్పటి నుంచి దాదాపు నేనైతే ఒక 20 సంవత్సరాల నుంచి వింటున్నాను, హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి కూడా వింటున్నటువంటి మాట ఏంటంటే, హైదరాబాద్కి ఒక 30 కిలోమీటర్ల దూరంలో శివారు ప్రాంతమైన పటాన్ చెరువు నుంచి ఇంకా 15 కిలోమీటర్లు వెళ్తే రుద్రారం అనే ఒక గ్రామం వస్తుంది. ఈ గ్రామం దగ్గర 400 ఎకరాల్లో ఒక గోవధశాల ఉంది. భయంకరమైనటువంటి గోవధ, భయంకరం, భారతదేశంలోనే భయంకరమైనటువంటి గోవధశాలల్లో ఇది ఒకటి, లేదా ఇదే నెంబర్ 1 కూడా కావచ్చు. 400 ఎకరాలు ఇలాంటి ఒక గోవధ మనకి దగ్గరలోనే ఉంది అనేది నిజంగా భయంకరమైనటువంటి పరిస్థితి. అయితే ఇంకా అందులో సిగ్గుపడే పరిస్థితి ఏంటి అంటే దీన్ని హిందువులే నిర్వహించడం.
విన్నారు కదా మేడం, అక్కడ ఉందన్నమాట అది అడ్రస్. ఆ అడ్రస్ ప్రకారం వెళ్ళండి మీరు. పవన్ కళ్యాణ్ గారు, ఇంకా ఎవరెవరు ఉన్నారో సనాతనవాదులు, గోవులు ఏదైనా చేసేటట్టయితే అసలు ఒప్పుకోరు మీరు. ముస్లింలు గోవుల్ని గోమాంసం తింటేనేమో చంపేస్తారు జై శ్రీరామ్ అని.
వీళ్ళు హిందువులు మాత్రం రోజు కొన్ని వేల టన్నులు ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసి లాభాలు గడిస్తే మాత్రం ఏమీ అనరు, మీ కళ్ళకది కనపడదు. ఎందుకంటే వాళ్ళు కోట్లు కోట్లు మీకు ఎన్నికల ఫండ్, ఎలక్షన్ ఫండ్ ఇస్తారు కదా, పార్టీ ఫండ్. కాబట్టి మీకు కావాల్సింది వ్యాపారం. ఇదంతా ఏంటంటే ముస్లింల మీద దాడులు చేయటం ఇదంతా షో అన్నమాట. మీరేమో ఇట్లా మాట్లాడుతుంటారు వీడియోల్లో. అక్కడ మన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు ఆ లూలు మాల్ గ్రూప్ ఆయనతోటి బ్రహ్మాండంగా చెక్కలు పెడతా వాళ్ళతో వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు. వ్యాపారం కాబట్టి దానికి అదేం పాపం కాదు మీకు. అప్పుడు గోమాత కాదు ఆవు, ఇక్కడ ముస్లిం కాడే గోమాత, అక్కడ మాత్రం గోమాత కాదు, అది వ్యాపార వస్తువు. సిగ్గుండాలి మేడం, వీడియోలు చేసే ముందు సిగ్గుండాలి. ఎందుకంటే ఇలాగ ఇంకా ఎవరన్నా మనల్ని కూడా అడుగుతారేమో, క్వశ్చన్ చేస్తారు, సిగ్గుండాలి మేడం.